హే గాయ్స్, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now an option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్సు మీరు కొనాలనుకుంటున్నారో, దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ, సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you. Hello everyone, welcome to R K Tutorial. So guys, మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చేంజ్ కావడం అయితే ప్రజెంట్ జరిగింది. ఇటీవల జరిగినటువంటి సాధారణ ఎన్నికలలో మరి ప్రభుత్వము అనూహ్యంగా, గత ప్రభుత్వం అనూహ్యంగా చాలా తక్కువ సీట్లకే పరిమితమయ్యి కొత్త ప్రభుత్వం అయితే కొలువు తీరనుంది. అయితే ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మరి నిరుద్యోగులకు మంచి రోజులు వస్తాయా లేదా అనేది మనం చూడాల్సిన అంశము. ఓకేనా? మరి రాష్ట్రంలో పోలీస్ మరియు ఇతర ఖాళీలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. సో ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ప్రజెంట్ ఫామ్ చేయనున్న ప్రభుత్వం కూడా చాలాసార్లు చెప్పింది, రెండు లక్షలకు పైగా ఖాళీలు ఉన్నాయి, రెండు లక్షలకు పైగా ఖాళీలు ఉంటే మరి భర్తీ చేసేటువంటి ఖాళీలు ఏంటి అని చెప్పేసి అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని అయితే ప్రశ్నించడం జరిగింది. మరి అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు అధికార అధికార హోదాలోకి వచ్చినప్పుడు ఆ రెండు లక్షల ఖాళీలను భర్తీ చేస్తుందా అనేటువంటిది అయితే క్వశ్చన్ మార్క్ అండి. చూడాలి. సో దీనికి కాలమే సమాధానం చెబుతుంది. అయితే మొదటి సంతకం మెగా డీఎస్సీ పైనే అంటూ మనకైతే సో అప్డేట్ అయితే అందుతుందండి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు కూడా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసే బాధ్యత తీసుకుందామంటూ అధికారికంగా ప్రకటించడం జరిగిందండి. నిన్న నైట్ అయితే ప్రెస్ మీట్లో భాగంగా ప్రకటించారు. అంతేకాకుండా పోలీసు ఉద్యోగాల కోసము చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారండి. ఓకేనా? మరి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలపైన మరి కోర్టు కేసు అయితే ఉంది, దాన్ని క్లియర్ చేసి కొత్త నోటిఫికేషన్ కూడా ప్రకటించాలి. ఓకేనా? దాంతోపాటు సచివాలయాల్లో ఖాళీలు ఉన్నాయి, వాటితో పాటుగా ఏంటి అటవీ శాఖలో ఖాళీలు ఉన్నాయి, ఇంకా చాలా ఖాళీలు అయితే ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా దృష్టి సారించి మరి నిరుద్యోగులకు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వైఫల్యాల వైఫల్యాలు వైఫల్యాలుగా కాకుండా సో కొంత ఉపయోగపడే విధంగా ఇవ్వాలని అయితే కోరుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. సో గాయస్, ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో నిరభ్యంతరంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా పోలీసు ఉద్యోగాలకు ఇక అన్ని ఉద్యోగాలు అయితే మనకు విడుదలయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి అధికారం అయితే ఇప్పుడు నిరుద్యోగుల పైన ఉంటుంది. కొత్త ప్రభుత్వం రావడానికి కూడా మరి నిరుద్యోగుల పాత్ర గణనీయంగా ఉందండి, మామూలుగా కాదు. ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులు కావచ్చు, గ్రూప్స్ కావచ్చు, అందరు అభ్యర్థులు కూడా సో ఒకే త్రాటిపైన ఉండి మరి కొత్త ప్రభుత్వాన్ని అయితే తెచ్చుకున్నటువంటి విషయం అయితే అందరికీ తెలిసిందే. ఓకే, సో చూద్దాం మరి ఏ విధంగా ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు ఏ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. Thank you friends, thank you for support. Have a nice day. Bye.